ఆ దివాకర్ గారి సంగతి చూసుకో, పగిలిపోవాలి, అర్థమైందా?
ఓకే.
పట్టుకో.
ఏంట్రా ప్రాక్టీస్ ఆపేస్తారేంట్రా? ఇలాగైతే ఫ్యూచర్లో వరల్డ్ కప్ ఎలా కొడతారా?
బెట్టింగ్లో చిన్న గొడవ వచ్చి ఆపేశాం.
బెట్టింగ్లు మ్యాచ్ ఫిక్సింగ్లు అంటే నాకు చిరాకురా. I hate all these things.
Betting cricket మీద కాదు అంకుల్, మీ మీద.
నా మీద?
అవును అంకుల్.
ఏంట్రా అది?
మీరు పెద్ద బ్యాట్స్మెన్ అని నేను బిల్డప్ ఎక్కువ మ్యాటర్ తక్కువ అని కాకినాడ కన్నయ్య పందెం వేసుకున్నాం.
ఆహా, కాకినాడ కన్నయ్య బాల్తోనే మాట్లాడతావా? నేనెవరో తెలుసా నీకు? నా రికార్డ్స్ తెలుసా? ఈ గచ్చిబౌలి దివాకర్ గురించి తెలుసా నీకు? ఏమే, నువ్వు వెళ్ళి బ్యాట్ తీసురా.
అలాగేనండి.
ఆగు. టెన్నిస్ బాల్ సానియా మిర్జాకి ఇవ్వండి, ఆడుకుంటుంది. ఏమే, క్రికెట్ బాల్ ఒకటి తీసుకురా.
He wins for India, but he plays only in the replay, replays. He decides for India. ఇంట్లో నుంచి టీవీలోనే చూసే.
ఆగు. ఏంట్రా స్పిన్నా? ఎవరితో ఆడుతున్నావు తెలుసురా? గచ్చిబౌలి దివాకర్ రా. మినిమం ఎయిట్ ఫీట్ పరిగెట్టుకుంటూ వెనకాలకెళ్ళి ఫేస్ ఫేస్ మెయింటైన్ చేస్తూ ఫాస్ట్ బౌలింగ్ చేయరా. కమాన్. నువ్వేంట్రా ఎక్కడున్నావు? ఆటో వేసుకొని ఎక్కడికప్పుడు వెళ్ళు.
ఎందుకు?
నేను బాల్ కొడితే అక్కడ పడుద్దిరా, నువ్వు వెళ్ళి తీసుకురావాలి కదా, ఆడుకోవాలి కదరా మళ్ళీ ఇక్కడ.
Uncle helmet.
అక్కర్లేదురా,
You got a Gachibowli Diwakar.
Uncle gloves.
అక్కర్లేదని చెప్పానా? డిస్టర్బెన్స్ ఎందుకురా? నో.
We have a Gavaskar, we have a Tendulkar. Put them together, yeah, you got a Gachibowli Diwakar.
Uncle guard.
ఆ విషయం ముందే చెప్పాలరా, ప్రపంచం స్తంభించిన తర్వాత చెప్తున్నావేంట్రా?